Hi everyone, welcome back to my channel Sahana Kodam. ఈ ఫంక్షన్ వచ్చేసి అమ్మ మన అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు అనమాట. సో ఫస్ట్ పెద్దమ్మమ్మ గాజులు వేస్తుంది. అసలు బొట్టు పెట్టేటప్పుడే కరెక్ట్ పెట్టలేదన్నమాట, అది కళ్ళల్లో పడిపోయిందనమాట. సో దానికోసం ఇంకా క్లోజ్ చేసుకొని అసలు తీయట్లేదు. టిక్లీ కూడా పొడగొట్టేసింది మా మమ్మీ. మళ్ళీ వేరే టిక్లీ పెట్టడానికి ట్రై చేస్తుంది కానీ పెట్టడానికి వస్తలేదు. ఇంకా మా చెల్లి వెళ్ళి పెట్టేస్తుంది అనమాట. ఇట్లా చిన్నగా స్మాల్ టిక్లీస్ యూజ్ చేస్తుంది, బట్ అది కుంకుమ పెడుతుంటే వెళ్ళిపోయింది అనమాట. సో అట్లా సెట్ చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసేసింది గాజులు వేయడము. ఒక టూ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే తీసుకుంది మంచిగా. ఈ ఫంక్షన్ కూడా ఇంత గ్రాండ్గా చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు అమ్మమ్మలు కలిసి ఇట్లా ప్లాన్ చేసేసి మన్మరాలకి గాజులు వేసేసిళ్ళు. సో ఇట్లా ఆ అమ్మాయి డ్రెస్లో కలిసేటట్టు ఉండాలి అని చెప్పేసి గ్రీన్ అండ్ పింక్ తీసుకుంది. అండ్ ఆల్మోస్ట్ మా మమ్మీ ఫేవరెట్ పింక్. సో అట్లా కాంబినేషన్లో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తీసుకుంది అనమాట. ఏమన్నా కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ కదా. సో ఇంకా ఇట్లా బ్యాంగిల్స్ అయితే వేస్తూ ఫొటోస్ దిగమంటే వంగి దిగడానికి రావట్లేదు అనమాట. సో ఇట్లయితే బ్యాంగిల్స్ వేసేస్తుంది. అన్ని బ్యాంగిల్స్ వేసిన తర్వాత తీసుకొచ్చినవి అన్నీ పెట్టేస్తావా ఏంటి అనేసి అడిగితే, అవును మరి తీసుకొచ్చినవి ఎందుకు అని చెప్పేసి అన్నీ పెట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడు బ్యాంగిల్స్ వేసింది, ఆ తర్వాత నెయిల్ పాలిష్ కూడా పెట్టేస్తుంది. మధ్యలో పువ్వులు పెట్ పెట్టాలని చెప్పేసి ఇంకా మా పిన్ని కూడా పూలు పెట్టేసింది అనమాట. మా పిన్ని కూడా బ్యాంగిల్స్ తీసుకొచ్చింది, two types of bangles. So పోటాపోటీగా అమ్మమ్మ వాళ్ళిద్దరు కూడా తీసుకొచ్చారు. ఇద్దరు బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఒక పెళ్ళి కూతుర్ని మనం చేసినప్పుడు ఎట్లయితే చేస్తామో ఆ డే అట్లా అనిపించింది అనమాట. వేసేస్తూనే ఉంది, ఫుల్ ఆఫ్ బ్యాంగిల్స్ తోటి పెళ్ళి కూతురు ఎట్లా రెడీ అవుతుందో అట్లా అనిపించింది అనమాట ఒక్కసారిగా. సో ఇద్దరు అమ్మమ్మలు మురిసిపోతూ ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఆ తర్వాత ఇంకా మా సిస్టర్స్ తోటి మా సిస్టర్కి బ్యాంగిల్స్ వేస్తుంది. సో అందరికీ వేయమని చెప్పాను నేనే, ఎందుకంటే అమ్మమ్మ మా అమ్మమ్మ లేదు కాబట్టి మాకెవ్వరు వేయడానికి లేరని చెప్పేసి మా పాపతో అయితే వేపించేసుకున్నాము. ఇట్లా ముగ్గురు కలిసి ఇంకా పిక్స్ దిగాము, కొన్ని ఫొటోస్, కొన్ని షార్ట్స్, కొన్ని అన్ని వీడియోస్ చేసేసుకున్నాం అన్నమాట. అండ్ లాస్ట్ వచ్చేసి ఇవి ఫైనల్గా పిక్స్.
మమ్మీ పిన్ని వాళ్ళు దిగిన పిక్స్ అండ్ ఓవరాల్ పిన్ని చెల్లెలు మమ్మీతో దిగిన పిక్స్ ఇట్లా యాడ్ చేసేసాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే do subscribe, like and share. More videos కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ పాప వీడియోస్ కూడా సబ్ చూసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీకు మా పాప డ్యాన్స్లో ఏ వీడియో నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా తను అడుగుతుంది నా డ్యాన్స్ వీడియోస్ ఏమైనా లైక్స్ వచ్చాయా అని చెప్పేసి. సో ఇప్పటివరకు అయితే ఎక్కువగా వెళ్ళట్లేదు పాప videos. Thank you for watching this videos.